ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరము మార్గశిర మాసము 22/11/2025 సంవత్సరమున కౌండిన్య గోత్రోభవస్యులు పబ్బు అరుణ రాజు గౌడు గార్ల 28వ పెళ్లి రోజు వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ పబ్బు అరుణ రాజు గౌడ్ గార్లకు 28వ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క పెళ్లి రోజు సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు 14వ వార్డు కౌన్సిలర్ సందగల్ల విజయ్ సతీష్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందించారు.
నువ్వైతే కనబడతావు.
కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనాథుల ఆశీస్సులు వెళ్ళవెల్ల వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చౌటుప్పల్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్, 14వ వార్డు మాజీ కౌన్సిలర్ సందాల విజయ సతీష్ గౌడ్ మా పేరు. మునుగోడు నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జి పబ్బు రాజుగౌడ్ అరుణ దంపతుల 28వ వివాహం వార్షికోత్సవం శుభ సందర్భంగా ఇక్కడ అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కన్నా ఇప్పుడు ఈ ఆశ్రమం చాలా సుందీకరణగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లు బాగా ఘనంగా చేస్తున్నారు. అదేవిధంగా ఈ పెళ్లి రోజు జరుపుకుంటున్న పబ్బు రాజ్ అరుణ గారికి దంపతులకు ఆ దేవుని ఆశీర్వాదాలు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మేము వచ్చి ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వీళ్ళకు మాతో సహా ఇంకా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పబ్బు రాజుగౌడ్ అరుణ దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా 14వ వార్డు మాజీ కౌన్సిలర్ సందాల విజయ సతీష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అమ్మ నాన్న అనాథల ఆశ్రమంలో 600 మందికి మా తరపు నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి యొక్క స్వామివారి ఆశీస్సులు పబ్బు రాజుగౌడ్ అరుణ దంపతుల మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంతమంది అభాగ్యులకు ఆకలి తీరుస్తున్న ఈ యొక్క అమ్మ నాన్న అనాథాశ్రమం యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఏ సందర్భమైనా ఉంటే ఇక్కడికి వచ్చి అభాగ్యుల ఆకలి తీర్చేటందుకు యాజమాన్యానికి తోడ్పడాల్సిందిగా ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.